Subscribe to our channel and press the bell icon for the latest updates.
Andhra Pradesh ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో చాలా మంది నాయకులు జంపింగులు చేస్తున్నారు, ముఖ్యంగా tdp నుండి వైసీపీలోకి. అయితే ఇప్పుడు వైసీపీ అధినేత జగన్ రెడ్డికి ఓ ఊహించని షాక్ తగిలింది. ప్రకాశం జిల్లా chirala mla Amanchi Krishna mohan కూడా ఓ మంచి రోజు చూసుకుని వైసీపీ తీర్థం పుచ్చుకున్నాడు. Amanchi చేరిక chirala వైసీపీలో ముసలంకు దారితీసింది. ఈ సీటుపై ఆశ పెట్టుకున్న Chirala Y C P incharge Yadam Balaji party పట్ల తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఆమంచిని పార్టీలో చేర్చుకోవడాన్ని ఆయన తప్పుపడుతున్నారు. అయితే పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బాలాజీ ఓ బహిరంగ లేఖ రాశారు. ఓదార్పు యాత్ర సమయంలో Amanchi ఆగడాలు తట్టుకోలేక తనను బ్రతిమలాడి పార్టీకి ఆహ్వానించారని గుర్తు చేశారు. ఎనిమిదేళ్లుగా అరాచకాలకు పాల్పడుతున్న Amanchi పైన తాను పోరాటం చేస్తున్నానని, వైసీపీ పుట్టినప్పటి నుంచి ఈ నియోజకవర్గంలో తాను వైసీపీని కాపాడుకుంటూ వచ్చానని yadam Balaji లేఖలో పేర్కొన్నారు. తనపై తప్పుడు కేసులు బనాయించినా తాను భయపడలేదని చెప్పారు. రానున్న ఎన్నికల్లో ఆమంచిని ధీటుగా ఎదుర్కొనేలా పార్టీ క్యాడర్ను సిద్ధం చేశానని, వైసీపీని ప్రజల్లోకి తీసుకువెళ్లానని చెప్పారు. ఇలాంటి పరిస్థితుల్లో Amanchi వంటి దుష్ట శక్తులను పార్టీలో చేర్చుకోవడం దారుణమని జగన్కు రాసిన లేఖలో పేర్కొన్నారు. Amanchi చేరికపై మాట్లాడేందుకు జగన్ను కలిసేందుకు ప్రయత్నాలు చేశానని, కానీ జగన్ అవకాశం ఇవ్వలేదని బాలాజీ అన్నారు. ప్రకాశం జిల్లాలో చాలా మంది జగన్ తీరుపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, పార్టీ కోసం తాము మొదటి నుంచి పనిచేస్తున్నామని, కానీ చివరి నిమిషంలో వచ్చిన వారిని అందలం ఎక్కించడం ఏమిటని ప్రశ్నించారు. ఇన్నేళ్లు పార్టీ నమ్ముకుని పనిచేస్తే ఇచ్చే గౌరవం ఇదా అన్నారు. chirala నియోజకవర్గంలో Amanchi అరాచకాలను ఎదుర్కొనేందుకు జగన్ తన కుటుంబాన్ని స్వయంగా పిలిచారని, అప్పుడు పార్టీలోకి పిలిచి ఇప్పుడు అన్యాయం చేస్తున్నారని బాలాజీ అన్నారు. తనకు జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదని చెప్పారు. జగన్ చేసిన తీవ్ర మోసానికి, పాపానికి తన మనసు ఎంతో క్షోభిస్తుందని తీవ్ర స్థాయిలో దుమ్మెత్తిపోశారు. జగన్ తన లేఖకు సమాధానం ఇవ్వాలని డిమాండ్ చేశారు. తనకు అవకాశం ఇస్తే సర్వశక్తులు ఒడ్డి తాను Amanchi కృష్ణమోహన్ను ఓడిస్తానని చెప్పారు. ఇక తన లేఖకు జగన్ స్పందించకపోతే రానున్న ఎన్నికల్లో వైసీపీ ఓటమి లక్ష్యంగా పనిచేస్తానని స్పష్టం చేశారు. అయితే Amanchi వైసీపీలో చేరడంతో బాలాజీ tdp లో చేరేందుకు సిద్ధమవుతున్నారని ప్రచారం జరుగుతుంది. మరి బాలాజీ బహిరంగ లేఖకు జగన్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.
Subscribe to our channel and press the bell icon for the latest updates.